Hi to everyone. Rainy related కొన్ని విషయాలు, అలాగే నాకు రిలేటెడ్ కొన్ని విషయాలు షేర్ చేసుకుంటా అని దీని ముందు వీడియోలో నేను చెప్పడం జరిగిందనమాట. సో యాక్చువల్గా ఏమైందంటే, యాక్చువల్గా ఒక సబ్స్క్రైబర్ అంతకుముందు ఒకసారి ఒక క్వశ్చన్ అడిగారండి నన్ను కొన్ని రోజుల క్రితం. మీరు ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు, ఏదైనా అర్జెంట్ పని మీద వెళ్ళినప్పుడు కానీ రైనీని ఎక్కడ పెట్టేసి వెళ్తారండి, ఏం చేస్తారు రైనీ, మీరు ఎలోన్గా ఉంటారు కదా, సింగిల్గా ఉంటున్నారు కదా అని అడిగారు. దానికి నేను కొంత ఆన్సర్ ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చిన ఆన్సర్ అది వచ్చేసి చాలా వరకు నిజంగా అది తెలుసుకున్నాను నేను యాక్చువల్గా. వాళ్ళు <laughs> అడిగిన దానికి నేనైతే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. బట్ ఆ ఆన్సర్ అనేది నిజంగా నేను నిజంగా ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెంట్తో ఇచ్చాను. సో నాకు ఇప్పుడు అర్థమైంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ సబ్స్క్రైబర్స్కి నిజంగా సారీ అండి. ఎందుకంటే వాళ్ళకి పప్పీస్ అంటే చాలా ఇష్టం. ఆ సబ్స్క్రైబర్ నన్ను అడిగిన, ఈ క్వశ్చన్ అడిగిన ఆ సబ్స్క్రైబర్స్కి పప్పీ అంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళకి ఒక పప్పీ ఉంటే చనిపోయిందంట. సో నాకు షేర్ చేసుకోవడం జరిగింది. సో అదే ప్రేమతో వాళ్ళు నన్ను అడగడం జరిగిందనమాట. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్లు అన్నీ వాళ్ళు ఫేస్ చేసి ఉంటారు కాబట్టి సో ఎగ్జాక్ట్ క్వశ్చన్ నన్ను అడగడం జరిగిందనమాట. నేను సింగిల్గా ఉంటా కాబట్టి ఆల్మోస్ట్ డౌట్ వచ్చి ఉంటుంది, అడిగారు. సో దానికి నేను ఆన్సర్ ఏమి ఇచ్చానంటే, యాక్చువల్గా నేను మా అన్న వాళ్ళ దగ్గర పెట్టేసి వెళ్తాను, వాళ్ళు చూసుకుంటారు ఇది అదంటే. తనేమన్నారంటే, మీరు చూసుకున్నట్టుగా బయట వాళ్ళు ఎవరు చూసుకోరండి ఇది అదంటే అన్నారు. అని అంటే లేదు, అలాగేం లేదు, తనకి పప్పీస్ అంటే ఇష్టం ఇది అదంటే నేను చెప్పడం జరిగింది. ఆ సబ్స్క్రైబర్ నిజంగా వాళ్ళు నాకు తెలిసినంత వరకు వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్ అనుకుంటా. సో ఆ లైఫ్ ఎక్స్పీరియన్స్ వల్ల వాళ్ళు నిజంగా జెన్యున్గా వాళ్ళు జరిగేదే చెప్పారు ఫ్యాక్ట్. సో అది నాకు ఇప్పుడు అర్థమైంది యాక్చువల్గా చెప్పాలంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సబ్స్క్రైబర్ ఎవరు ఏంటన్నది ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నమ్మే వాళ్ళు కూడా ఉండరు, కావాలని ఏదో సోది చెప్తున్నాడు ఇది ఏదో అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి మహానుభావులు చాలామంది ఉన్నారు కాబట్టి. సో ఒకసారి ఈ వీడియో కానీ వాళ్ళు చూసుంటే నన్ను ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు ఒకసారి పింగ్ చేయండి, నేను పిన్ చేస్తాను దాన్ని వచ్చేసి ఆ కామెంట్ని, ఎందుకంటే అది <laughs> జెన్యున్ క్వశ్చన్ అనమాట. సో దాని రిలేటెడ్ జరిగింది కాబట్టి రీసెంట్ డేస్లో. సో నేను అది నిజంగా కొంతమందికి కూడా యూజ్ అవుతుంది, యూజ్ఫుల్ అవుతుంది ఈ వీడియో. నాకు తెలిసినంత వరకు ఏదో సోది వీడియో కాకుండా యూజ్ఫుల్ అవుతుంది కంపల్సరీ. ఎవరికి యూజ్ అవుతుందంటే ఎవరైనా పప్పిని తీసుకునే వాళ్ళని, పెట్ని తీసుకునే వాళ్ళని, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఎందుకు ఎలా యూజ్ అవుతుందంటే, నన్ను అడిగితే నేను బ్యాచిలర్ కదండి, సింగిల్గా ఉంటాను. సో ఒక్కనే ఉంటా కాబట్టి నేను సమ్టైమ్స్ నేను బయటికి వెళ్ళాలి, ఇంకేదో అవ్వాలి, ఇంకెక్కడికి వెళ్ళాలి అర్జెంటుగా, ఇలా అలా ఉంటుంది, ఊరికి వెళ్ళడం కానీ అలా. సో ఆ టైంలో సింగిల్గా ఉండేవాళ్ళు హ్యాండిల్ చేయలేరండి. దాన్ని ఇంకా సడన్గా తీసుకెళ్ళాలంటే కొన్ని కొన్ని చోట్ల ఎలా ఉంటుంది, కొన్ని కొన్ని ప్లేస్లో ఎలో చేయరు, కొన్ని కొన్ని ట్రావెలర్స్లో కూడా ఎలో చేయరు అనమాట. సో అప్పుడు మనం ఇబ్బంది పడతామన్నమాట. అదే ఫ్యామిలీ మెంబర్స్ అనుకో, ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఊరికి వెళ్ళినా కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు. సో <laughs> ఎవరో ఒకళ్ళు చూసుకుంటారు, ఒకళ్ళు ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళైనా చూసుకుంటారు. ఇప్పుడు సింగిల్గా ఉండే నాలాంటి వాళ్ళు అయితే వర్క్ ఉంటుంది, వర్క్ టైంలో దీన్ని అంతగా పట్టించుకోలేము. సో వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత దీని దగ్గరకు వస్తాం, దీన్ని పట్టించుకుంటాం అనమాట. సో సింగిల్గా ఉండే వాళ్ళకంటే సింగిల్గా ఉండే వాళ్ళైతే ఆ పప్పీస్ని తీసుకోకపోవడం బెటర్. ఎందుకంటే ఇవి చాలా ప్యాంపరింగ్, కేరింగ్, లవ్ ఎక్స్పెక్ట్ చేస్తాయండి పప్పీస్. ఈ ఎస్పెషల్లీ ఈ సిజ్జు పప్పీస్ చాలా ఎక్కువ ప్రేమని ఎక్స్పెక్ట్ చేస్తుంటాయి. సో మనం ఇవ్వకపోతే కొంచెం అవి కొంచెం లో ఫీల్ అవుతాయి అన్నమాట. సో అది రీసెంట్ డేస్లో కొన్ని కొన్ని దగ్గర నాకు కొన్ని అర్థమవుతుంది. సరే, మ్యాటర్కి అయితే వచ్చేస్తాను. మొన్న నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు కొంతమంది అడిగారు, పప్పిని చూపించట్లేదు వీడియోస్లో, ఏమైంది ఏంటి ఇది అంటే, నేను ఆల్రెడీ దీని ముందు వీడియోలో చెప్పుకున్నాను. సో చెప్పడం జరిగింది. సో నేను పలానా వాళ్ళ దగ్గర పెట్టానని చెప్పాను కదా. సో పలానా వాళ్ళ దగ్గర అయితే పెట్టడం జరిగింది అనమాట. అంటే నేను బ్రదర్గా ఫీల్ అయ్యాను, బ్రదర్గా అనుకుంటాను, బ్రదర్ బ్రదర్ అని పిలుస్తాను నేను యాక్చువల్గా. సో నా ఓన్ బ్రదర్ కాదు. సో బయట <laughs> పరిచయమైన పర్సన్, దగ్గర దగ్గర 7-8 ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ ర్యాపో ఉందన్నమాట ఇద్దరికి. సో తన దగ్గర పెట్టడం జరిగిందనమాట. సో పెట్టిన తర్వాత కొన్ని రోజులకి కొంచెం బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది నాకైతే నిజంగా అటు సైడ్ నుంచి. అది నేను తీసుకోలేకపోయా. దానికంటే ముందు ఈ పప్పిని నేను ఎలా తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, ఏ రకంగా తీసుకున్నాను, ఏ నమ్మకం <laughs> తీసుకున్నాను అన్నది కూడా చెప్తాను. పప్పిని అయితే ఫస్ట్ అయితే నేనైతే మా బ్రదర్ సజెస్ట్ చేశారనమాట. తీసుకో, ఒక్కడే ఉంటున్నావు కదా, ఈవెన్ కొంచెం టైమ్స్ లో అనిపిస్తుంది, బోర్ అనిపిస్తుంది, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కొంచెం తనతో ఆడుకుంటూ ఉండొచ్చు, నీకంటే ఒక తోడు ఉన్నట్టుగా ఉంటుంది కదా. సో అంటేనే నేను తీసుకోవడం జరిగింది. అది కూడా ఊరికి అత్యంత ఎప్పుడైనా తీసుకోలేదు. యాక్చువల్గా నేను ఎక్కడైనా ఊరికి వెళ్ళినా, ఎక్కడికన్నా పని మీద అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా కానీ తను చూసుకుంటాను, పర్వాలేదు నా దగ్గర పెట్టేసేయాలి, నేను చూసుకుంటానంటేనే నేను తీసుకోవడం జరిగింది. ఆ హామీతోనే తీసుకోవడం జరిగింది. అంతేగాని వాడు ఏదో చెప్పేశాడు ఇది ఏదో అన్నట్టు కాదు. సో తను హామీ ఇచ్చాడు అనమాట. హామీ ఇస్తేనే నేను తీసుకోవడం జరిగింది అనమాట పప్పినైతే. నా ఓన్ థింక్తో కాదు, నా ఓన్ ఆలోచనతో కాదు నేను తీసుకున్నది కూడా. సో ఆ కట్ సైడ్ నుంచి భరోసా ఉంటేనే నేను తీసుకోవడం జరిగింది. ఈ పప్పిని తీసుకునేటప్పుడు కూడా నేను మా అన్నని చెప్పా కదా, తను వాళ్ళ రూమ్మేట్ అనమాట. వాళ్ళ రూమ్లో ఉంటారు ఇద్దరు ఇద్దరు కూడా బ్యాచిలర్సే, వాళ్ళిద్దరు షేరింగ్లో ఉంటారు ప్లాట్లో. వాళ్ళిద్దరు ముగ్గురం కలిసి వెళ్ళి తీసుకోవడం జరిగింది. అందుట్లో ఇంకా మా అన్న కాకుండా వేరే పర్సన్ అదే పప్పిని తీసుకునేటప్పుడు తన బేరం ఆడడం ఇదంతా చేయడం జరిగింది. యాక్చువల్గా నేను అనుకున్నది మేల్ పప్పి తీసుకుందామని అనుకున్నాను, మేల్ సిజ్జు తీసుకుందాం అనుకున్నాను. బట్ వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఫీమేల్ తీసుకో ఇది అదంటే సరే అని వాళ్ళ డెసిషన్ ప్రకారమే నేను ఫీమేల్ తీసుకోవడం జరిగిందనమాట. సో తీసుకున్నాం, బేరం అయిపోయింది, తీసుకొచ్చుకుని ఇంటికి వచ్చాం. ముద్దులాడారు, ఇది చేశారు అది చేశారు, బాగానే ఉండింది. దాని తర్వాత కూడా వాళ్ళ మళ్ళీ తర్వాత 2 డేస్ తర్వాత మా అన్న వాళ్ళ రూమ్మేట్ వాళ్ళ ఫ్రెండ్స్ రావడం, చూసి వెళ్ళడం, ఇదంతా <coughs> అంతవరకు బాగానే ఉండింది. అయితే మొన్న నేను డిప్రెషన్లో ఉన్నా కదా, డిప్రెషన్లో ఉంటూ వీడియోస్ పెట్టాను, ఎలా ఎలా నా లైఫ్లో జరిగిన లవ్ స్టోరీ ఇది, బ్రేకప్ ఇది, దాని గురించి చెప్పాను. ఆ టైంలో నాకు కొంచెం అటు సైడ్ నుంచి కొంచెం బ్యాడ్ విషయాలు కొన్ని నా గురించి బ్యాడ్గా చెప్తున్నారు అని తెలిస్తేనే నేను బాధపడి ఆ వీడియోలు చేయడం జరిగింది. సో ఆ సిచ్యువేషన్లో నేను నిజంగా చాలా అంటే చాలా బాధలో ఉన్నాను, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. ఎందుకంటే నేను నమ్ముకున్న పర్సన్, నేను అనుకున్న పర్సన్ వాళ్ళు నన్ను వదిలేసింది కాక మళ్ళీ నా గురించి రివర్స్లో బ్యాడ్ చెప్తున్నారు ఇది అది అన్నట్టుగా కాకుండా వాళ్ళ వల్ల నేను చీట్ అయ్యాను. చీట్ అయింది ఓకే, నేను మోసపోయా ఓకే, అంతవరకు బాగానే ఉండింది. సో మళ్ళీ రివర్స్లో మళ్ళీ నన్ను ఇంకా బ్యాడ్ చేయడానికి, వాళ్ళు వదిలేసి దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ నా మీద బురద చల్లుతుంటే నేను తీసుకోలేకపోయా. దానికి నేను చాలా ఫీల్ అయినా. సో ఆ టైంలో నేను పప్పీని వాళ్ళ దగ్గర పెట్టడం జరిగింది, మా అన్న వాళ్ళ దగ్గర పెట్టడం జరిగింది. ఎవరైతే చూసుకుంటాను హామీ ఇచ్చారో తీసుకోమని చెప్పారో వాళ్ళ దగ్గర పెట్టడం జరిగింది. పప్పీని అయితే పెట్టాను. పెట్టిన కొన్ని రోజులకే యాక్చువల్గా నేను ఇంటికి వెళ్దాం అనుకున్నానండి. ఆ టైంలో నేను కొంచెం నా మనసు బాగాలేదు, నా మూడ్ అంతా అదోలాగా అయిపోయి సమ్టైమ్స్ కొంచెం డిప్రెషన్ టైప్ ఆఫ్లో ఉన్నా కాబట్టి నా మనసు అసలు బాగలేదు. సో నేను ఇంటికి వెళ్దాం అన్ని కొన్ని రోజులు ఇంటికి వెళ్ళేసి వద్దాం చూసుకోండి అని చెప్పేసి నేను అక్కడ పెట్టడం జరిగింది. పెడితే కొన్ని రోజులకి, ఎక్కువ రోజులు కాదు, కొన్ని రోజులకే మా అన్నని చెప్తున్నా కదా, వాళ్ళ రూమ్మేట్ అనమాట. వాళ్ళ రూమ్మేట్ సైడ్ నుంచి ప్రాబ్లం అయిందనమాట. సో తను పప్పీని అసలు వచ్చేవాడు కాదంట. సో కొట్టడం తిట్టడం ఇలాంటివి చేశారంట. సో కొంచెం ఎందుకో తీసుకునేటప్పుడు బాగానే ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి చూపించినప్పుడు బాగానే ఉన్నారు. ఒక 2-3 రోజులకే అక్కడ ఉంచుకోవడానికే ఇదైపోయారు. ఇదైపోయి పప్పిని కొట్టడం తిట్టడం ఇంకా ఏదేదో ఎట్లా ఓరలేకపోవడం ఇలా చేశారనమాట. ఓకే, అంతవరకు బాగానే ఉంది, అంతవరకు ఓకే, నేను తీసుకున్నాను. సో దాని తర్వాత ఇంకా మితిమీరి కూడా నాకు ఫోన్ చేసి గలీజ్ మెసేజ్లు, ఇష్టం వచ్చిన మాటలు అన్నారనమాట ఫోన్ చేసి నాకు. నేను నిజంగా చాలా బాధపడ్డాను. నేను అప్పటికే చాలా బాధలో ఉన్నాను. మళ్ళీ తను ఆ టైంలో ఈ పప్పి రైనీ కోసం అట్లా అట్లా తను అట్లా చెప్తే నేను నిజంగా తీసుకోలేకపోయాను అనమాట. చాలా అంటే చాలా బాధ అనిపించింది. సరేనండి, ఇప్పుడు నేను తనకు అప్పచెప్పలేదు. నేను మా అన్న అనుకున్న ఫీల్ అయిన పర్సన్ నేను అప్పచెప్పాను. అప్పచెప్పినప్పుడు బాధ్యత అంతా తనది. సో ఇప్పుడు ఆ పక్కన ఉన్న పర్సన్ నన్ను తిట్టే రైట్ లేదు. తిడితే గిడితే నేను ఎవరికి అప్పచెప్పానో ఆ పర్సన్ ఎందుకు తీసుకొచ్చావు ఇది అని చెప్పి తను తిట్టాలి. కానీ డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి నన్ను అన్నారని మాటలు అనేసి, గలీజ్ మాటలు, అది కూడా వల్గర్గా మాటలు కొన్ని అనేసి నన్ను ఇష్టమైన మాటలు అంటే నేను నిజంగా నేనున్న డిప్రెషన్లో ఆ మాటలు నిజంగా ఇంకా హర్టింగ్ అనిపించాయి నాకు. ఎందుకు అసలు నాకేం అర్థం కాలేదు. అట్ the same time రెండు ఒకే దగ్గర అట్లా అవ్వడం ఇదంతా నేను నిజంగా అసలు నేను తీసుకోలేకపోయాను అనమాట. సో మా బ్రదర్ నుంచి కూడా నేను అన్న అనుకుంటున్న వాళ్ళ దగ్గర నుంచి ఈవెన్ సపోర్ట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ సపోర్ట్ రాలేదు. సపోర్ట్ రాక రివర్స్లో వాళ్ళిద్దరు ఒకటై నన్ను ఏదో కావాలని అన్నట్టుగా అంటే నేను అది నాకెందుకో ఏదోలా అనిపించింది. నేను <coughs> వెళ్ళి వెంబటనే వెళ్ళి తీసుకోవడం జరిగిందన్నమాట పప్పీని. నా సిచ్యువేషన్ బాగాలేదు, నేను కొంచెం ఇది అయిపోయి ఉన్నా. సో పప్పీని ఎంతవరకు చూసుకుంటాను, ఎంతవరకు చూసుకోగలను అది పక్కన పెట్టేస్తే ఒకరితో మనం మాటలు అనిపించుకోకూడదండి. ఎందుకు మనం అనిపించుకొని ఇది మనకే వాళ్ళు పెట్టేవాళ్ళు చేసేవాళ్ళు కాదు. సో ఒకరితో మాటలు అనిపించుకోకూడదు. సో మనం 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 బాధ్యతకు మనం తీసుకున్నాం కాబట్టి అది మంచో చెడు, సో మనం వెళ్ళి తెచ్చేసుకొని ఏదో ఒకటి చేద్దాం, మనం ఎలా ఉన్నా ఏ రకంగా ఉన్నా. సో అలా అన్నట్టుగా కొంచెం తీసుకోవడం తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకున్న తర్వాత ఇంకా నా తిప్పలు నేనే పడ్డానండి ఎలాగైతే ఏంటి. బట్ ఏంటంటే నేను ఇక్కడ క్లియర్గా ఒకటి చెప్పాలనుకున్నది, ఈ రోజుల్లో ఎవరిని నమ్మి ఏ మనిషిని నమ్మి గుడ్డిగా వెళ్ళిపోవద్దండి. వాళ్ళు ఇది చెప్పారు, అది చెప్పారు, ఇది అని చెప్పారని మనం వెళ్ళి గుడ్డిగా నమ్మేయకూడదు. ఇక్కడ మన మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, మన చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. మన చెడు కోరుకునే వాళ్ళు మన పక్కనే ఉంటారండి, ఎక్కడో ఉండరు, పక్కనే ఉంటారు. పక్కనే ఉండి మనకంటూ ఒక టైం, ఒక సందర్భం వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళ విశ్వరూపం చూపిస్తారనమాట. నేను ఎవ్రీ సిచ్యువేషన్లో, ఎవ్రీ బాండింగ్స్లో ఇలాంటివి నేను నిజంగా ఫేస్ చేస్తున్నాను. ఎందుకంటే నేను చెప్పే కదా, ఈవెన్ నా లవ్ స్టోరీలో కూడా అలానే జరిగింది. సో నేను చాలా ట్రస్ట్ చేశా, చాలా ఎక్కువ నమ్మకం ఉండింది ఆ పర్సన్ మీద. బ్రేక్ చేశారు. అది బ్రేక్ చేసి కూడా కొన్ని రోజుల వరకు కూడా చెప్పలేదు, నేను ఇలా వద్దనుకుంటున్నాను కూడా చెప్పలేదు. కొన్ని కొన్ని జరిగిన తర్వాత, కొన్ని కొన్ని నేను కొన్ని కొన్ని లాస్ అయిన తర్వాత అప్పుడు చెప్తున్నారనమాట.
ఇలా అనుకున్నా నేను, ఇది ఏదైనా అప్పుడే అనుకున్నాను, నేను చెప్పలేదు అప్పుడు. ఇది ఏదైనా అప్పుడు అనుకుంటే నిజంగా నేను అవి కొన్ని కొన్ని తీసుకోలేకపోయా. ఇప్పుడు కొంతమంది ఏదో అంటున్నారు, వీళ్ళ మాటలు నమ్మి మీరు కావాలని ఒక మనిషి మంచి మనిషిని వదిలేసుకున్నారు, ఇది ఏదైనా కాదు. వీళ్ళ మాటలు నమ్మి కాదు, ఫస్ట్ వాళ్ళు వద్దనుకున్న తర్వాతే నేను ఇలా చెప్పిన తర్వాత నేను ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడం జరిగితే అప్పుడు తెలిసాయి. అంతకు ముందు వరకు కూడా నేను ఎంక్వైరీ చేయలేదు కూడా, ఎంత ఎంక్వైరీ ఇది ఎలాంటి డౌట్ కూడా నేను పడలేదన్నమాట. ఎందుకంటే నేను గుడ్డిగా నమ్మాను అనమాట ఆ పర్సన్. గుడ్డిగా, చాలా అంటే చాలా గుడ్డిగా నమ్మాను. నేను ఎవరి గురించి అడగలేదు, తన గురించి ఎవరి గురించి ఇది నేను ఎంక్వైరీ చేయలేదు. బట్ అంత అయిపోయిన తర్వాత నేను అడగడం, అదే కొన్ని కొన్ని నాకు తెలిస్తే దాని తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసినాయి కొన్ని కొన్ని. Okay, no problem. ఇప్పుడు వాళ్ళతోనే లైఫ్ కాదు కదా, మనకంటూ ఒక లైఫ్ ఉంది. సో అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, నో ప్రాబ్లం. మనమేమి ఇది అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఆ పెయిన్ ఉంటుంది కాబట్టి ఆ పెయిన్ ఉన్నంత వరకు మనం ఫీల్ అయ్యి దాని తర్వాత పక్కన పెట్టేసేయాలి ఏదైనా సరే. అలాగే ఇలాంటి బాండింగ్స్, ఇలాంటి ఫ్రెండ్షిప్ కానీ, ఇలాంటి బ్రదర్ అండి అదే మనం అనుకుంటాం కదా, బయట పర్సన్స్ నుంచి కూడా ఇలాంటివి జరుగుతుంటాయి కొన్ని కొన్ని. ఇలాంటి వాటిని కూడా మనం ఎక్కువ తీసుకోకూడదు, గుడ్డిగా నమ్మకూడదు. వాళ్ళు ఏం చెప్పినా ఏది చెప్పినా కానీ మనం గుడ్డిగా నమ్మేసి మనం ఫాలో అయిపోతే మనమే నడి సముద్రంలోకి వెళ్ళి దిగి ఎటు వెళ్ళాలో అర్థం కాదు. ఆ టైంలో చాలా అంటే చాలా సఫర్ అవుతాం. నేను చాలా సఫర్ అయ్యాం ఆ టైంలో. నేను ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్దాం అనుకున్నా, ఇంటికి కూడా వెళ్ళలేకపోయా. ఇదంతా అయిపోయింది. సో ఈ జనరేషన్ ఎలా ఉందంటే, ఒక మనిషి దగ్గర నుంచి ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంటేనే అది ఫ్రెండ్షిప్ అయినా, లవ్ అయినా, ఇంకేదైనా బాండింగ్ అయినా క్రియేట్ అవుతుంది. ఆ ఫ్రెండ్షిప్ దగ్గర నుంచి ఎలాంటిది ఏం లేకపోతే మళ్ళీ నీ దరిదాపుల్లో కూడా రారండి నన్ను అడిగితే. ఒక్కనొక టైంలో చూసే ఉంటారు నాకు వచ్చిన వ్యూస్ కానీ ఇదంతా అదంతా. సో ఆ టైంలో కావాలని కొంతమంది ఇది చేసి అది చేసి లేనిపోని ప్రేమలు, అలాగా వల్ల మారిన ప్రేమలు అవన్నీ చూపించిన వాళ్ళు ఉన్నారు. సో అవన్నీ నేను చెప్పుకోదలుచుకోలేదు. వాళ్ళందరికీ వాళ్ళు అస్తమానం ఫోన్లు చేసి మాట్లాడి ఇదంతా చేసిన వాళ్ళు ఉన్నారు. Okay, no problem. అన్నీ ఇలాంటి మనకి ఎక్స్పీరియన్స్ అవ్వాలి, అయితేనే లైఫ్లో మనం ముందుకు వెళ్ళగలం. సో ఇలాంటివి తట్టుకొని, సో అదండి. సో రైనీని మీరు ఎక్కడ పెట్టారు, ఏం చేశారు, ఎలా చేస్తున్నారు అని ఆ టైంలో అడిగారు కొంతమంది. సో ఆ టైంలో అడిగిన వాళ్ళకి ఆన్సర్ అయితే దొరికేసింది కదా. నేను సో అన్న వాళ్ళ దగ్గర పెట్టానని చెప్పా కదా. సో వాళ్ళ దగ్గర పెట్టిన తర్వాత నేను ఒక నమ్మకంతో అనమాట, ఆ నమ్మకంతో నేను పెట్టాను. బట్ ఆ నమ్మకం నాకు వమ్మయింది. సో ఆ ఒక సబ్స్క్రైబర్ ఆల్రెడీ చాలా సబ్స్క్రైబర్ అన్నారు, ఎవరైతే రైని గురించి చెప్పారో మనం సో రైని ఎక్కడ పెట్టేసి వెళ్తారు ఇది అది అన్నట్టుగా వాళ్ళు ఆల్రెడీ అన్నారు. మనం చూసుకున్నట్టుగా బయట వాళ్ళు ఎవరు చూసుకోరండి రైనిని, సో నాకు అని అన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకుంటా చెప్పింది. నిజం కొంతమంది ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తారు. నిజంగా మనం చూసుకున్నట్టుగా బయట వాళ్ళు ఎవ్వరు చూసుకోరు. ఏదో మనం వెళ్ళడానికి ముందుకు తోసే ఇలా తోసే వాళ్ళే కానీ ఏదన్నా మనకు అక్కడ ఏదైనా జరిగితే మళ్ళీ దాని తర్వాత వచ్చి మళ్ళీ మాట్లాడేవారు ఉండరు, పట్టించుకునే వాళ్ళు ఉండరండి. సో అలాంటి వాళ్ళ మాటలు విని మనం ముందుకైతే వెళ్ళకూడదు. సో మనం ఎంతవరకు మనం చేయగలము, ఎంతవరకు ఇది అవ్వగలము అదంతా ఆలోచించుకొని మన ఓన్ డెసిషన్ మనం తీసుకోవాలి తప్ప బయట వాళ్ళ మాటలు విని బయట వాళ్ళతో ఇది చేస్తే మనకి జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. అప్పుడు ఆ టైంలో ఎలాంటి అవకాశం కూడా దొరకదు నన్ను అడిగితే, ఎలాంటి మార్గం కూడా కనిపించదు. అప్పుడు సతమతం అయిపోతాం. ఒక సైడ్ ఇది జరిగి ఉంటుంది, ఒక సైడ్ ఇది, అసలు ఏం చేయాలో అర్థం కాదు ఆ టైంలో. సో నిజంగా అప్పుడు మనకి ఎటు చేయలేని ఏం చేయలేని పరిస్థితి, రెండు రకాలుగా చెప్పే కదండి. బ్యాచిలర్గా ఉండే వాళ్ళైతే పప్పీని అయితే తీసుకోవద్దు. ఈవెన్ ఫ్యామిలీగా ఉండే వాళ్ళైతే తీసుకోండి. ఒంటరిగా ఉండేవాళ్ళు, ఒంటరిగా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు అయితే పప్పీని అయితే అసలు లీడ్ చేయొద్దు, తీసుకోవద్దండి. లీడ్ వాళ్ళు అసలు పప్పీని ఇదంతా సమ్టైమ్స్ వాళ్ళకి అవ్వదు అన్ని టైమ్స్. అంటే వాళ్ళు ఉంటే చూసుకుంటారు, బట్ వాళ్ళు లేకపోతే పరిస్థితి ఏంటి అది. సో అది ఆలోచించుకొని సింగిల్గా ఉండేవాళ్ళు, బ్యాచిలర్గా ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు, ఒంటరిగా ఉండేవాళ్ళు అయితే పప్పిని అయితే తీసుకోవద్దు. ఫ్యామిలీగా ఉండేవాళ్ళు అయితే తీసుకోండి. ఇంకందుట్లో స్విజ్జు పప్పీస్ చాలా ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తాయి. సో అందుకే ఇది చెప్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఇది సోది ఏం కాదు, బట్ కొన్ని లైఫ్ ఎక్స్పీరియన్స్, కొన్ని <laughs> ఏమంటారు గుడ్డిగా నమ్మి డెసిషన్ తీసుకోవద్దు. అలాగే ఇంకా పప్పి రిలేటెడ్ పప్పిని ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండేవాళ్ళు తీసుకుంటే బెటర్. ఫ్యామిలీలో ఎక్కువ మంది ఉండేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఒక్కళ్ళు కాకపోయినా ఒక్కళ్ళైనా చూసుకుంటారు. సో ఈ విధంగా నాకు తెలిసిన కొన్ని వాస్తవాలు చెప్పడం జరుగుతుంది. కొంచెం రైని కొంచెం ఈరోజు కొంచెం డల్గా ఉందన్నమాట, సైలెంట్గా ఉంది. లేకపోతే మీ పాటికి మొత్తం పీకి పడేసి ఆడుతూ ఉంటుంది రైని. సైలెంట్గా ఉన్నావు ఎందుకమ్మా సైలెంట్ ఉన్నావు? సైలెంట్గా ఉందండి, చాలా ఇన్నోసెంట్గా. ఒరిజినల్ క్యారెక్టర్ ఇది కాదు రైనిది, అస్సలు సైలెంటే ఉండదు, కొంచెం నీరసంగా ఉంది తనకి. సో అది సరేనండి. ఈరోజు అయితే కొన్ని నా లైఫ్లో కొన్ని జరిగిన వాస్తవాల గురించి అయితే నేను మాట్లాడడం జరిగింది. సరేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ Advith Ravi. Bye bye.